షర్మిలమ్మ గుంతకల్ to Aluru, Aluru to Adoni, Adoni to Yemmiganur, Yemmiganur to Kurnool, ఇట్లా రూట్ మ్యాప్ ఉంది. ఇది పెద్దలు చెప్పిన టైమింగ్ ప్రకారంగా ఇది దిగ్విజయంగా చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నాకు సంబంధించిన ఒక బీసీలకి కేటాయించే విధంగా ఉంది ఆదోనిలోన. కాంగ్రెస్ అత్యధిక మెజారిటీతో గెలుస్తుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అందుకే బీసీలు కానీ, ఎస్సీలు కానీ, మైనార్టీలు కానీ ఆల్మోస్ట్ ఈ గత ఇప్పుడుండే పాలనలో చూసి వ్యతిరేకం కలిగి కంపల్సరీగా ఎలక్షన్స్ ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్న ఆదోని ప్రజలు. ఎందుకంటే అంటే ఈ అధికార పార్టీ వాళ్ళు చేసే అరాచకాలు కానీ, ఇప్పుడు వచ్చిన బీజేపీలో వచ్చిన ఎవరంటే <clears throat> పార్థసారథి, ఆయన నాన్ లోకల్, అటువంటి వ్యక్తులకి ఇచ్చి ఈ ఆదోన్ని కాలరాస్తున్నారు. ఇప్పుడుండే పాలనలో ఉన్న కేంద్రం కానీ, మన రాష్ట్రం కానీ చాలా అరాచకాలు జరుగుతున్నవి. ఇటువంటి అరికట్టడానికి ప్రజల దగ్గర ఒక ఆయుధం ఉంది, అదే ఓటు. బాగా గుర్తించి కాంగ్రెస్ పార్టీ ఒక ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ వేసి గెలిపించాలని కోరుతున్నాము. ఈ మీడియా ముఖంగా ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా. ఒక ఆదోన్ని ఒక నాశనం చేసేదానికే ఈ వైసీపీ కానీ, ఈ టీడీపీ కానీ, ఈ ప్రభుత్వాలంతా అన్ని నాన్ లోకల్కి ఇచ్చి ఆదోని ఖనిజాన్ని కాల్ చేయడానికి వస్తున్నారు. ఈ విధంగా ఉన్నందుకు ఒక లోకల్ వాళ్ళకే ఇచ్చి ఆదోన్ని సొంత బిడ్డలా, సొంత ప్రజలను ఒక సొంత కొడుకులా చూసుకునే వ్యక్తి కావాలా, అటువంటి నాయకుడు కావాలా. ఆదోని ప్రజలు కూడా కొత్త కోరుకుంటున్నారు. ఈ కొత్త వేరే వ్యక్తి వస్తే ఆదోని ప్రజలు అఖండ మెజార్టీతో గెలిపిస్తారని నేను భావిస్తున్నాను, నమ్ముతున్నాను.
నా తరఫున చాలా మంది రాజీనామాలు జరుగుతాయి. చాలా తండోపతండాలు జాయినింగ్ కూడా ఉంటుంది. ఇది త్వరలో మీరే చూస్తారు, మీరే తెలియజేస్తారు. ఇప్పుడు పోటీ వచ్చి కాదు, ఇప్పుడు పోటీ వచ్చేది ఎవరు తెలుసా? బీజేపీ కాదు, వైసీపీకి కాంగ్రెస్కే పడుతుంది పోటీ. అది బాగా గుర్తించండి. ఎందుకంటే నాన్ లోకల్, ఆయన చరిత్ర ఎవరికి తెలీదు. ఇక్కడ వచ్చిన బీజేపీ క్యాండిడేట్కి ఆయన ఈ తూరి 40,000 అని చెప్పినాడు, 50-60 వేల మెజార్టీతో డిపాజిట్ లేకుండా వెళ్ళే రకంగా ఉంది ఆయన పరిస్థితి చూస్తుంటే. అటువంటి వాడికి ఇస్తే ప్రజలు బుద్ధి చెప్తారు. ఎందుకంటే కోట్ల సూర్యప్రకాశ్ రెడ్డి వాళ్ళ వంశము, వాళ్ళకు ఒక చరిత్ర ఉంది. రెండు మూడు సార్లు సీఎం అయిన వాళ్ళ అటువంటి వ్యక్తిని, కొడుకుని ఇంటికి పంపించిన ఘనత మన ఆదోని ఉంది. అది గుర్తించుకోలేకనట్ల ఎక్కడో చిత్తూరు జిల్లాలోకి ఇచ్చి వీళ్ళు బీజేపీ డబ్బులు అమ్ముడుపోయి ఆ టికెట్లు కేటాయించడం ఎంత బాధాకరంగా ఉందో నాకు తెలుసు. ఎందుకంటే దాని బుద్ధి లేపాల, దాని వాళ్ళకి బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినాను. కాంగ్రెస్ పార్టీ ఎవరికి ఇచ్చినా, అన్న దేవశేఖర్ చెప్పినట్లు గాడిదకి ఇచ్చినా కూడా మెజారిటీతో గెలిపి చూపిస్తాను. భారీ మెజారిటీ కాంగ్రెస్ అనే మళ్ళీ పూర్వవైభవం తెప్పిస్తాను. నా శక్తిని మించి నేను ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.